ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఈరోజు ఒక శక్తివంతమైన ఋగ్వేద మంత్రము. ఇది ధనలాభం గురించి అండి. ధనము ఎవరికైతే వృద్ధి కావాలనుకుంటారో వారందరూ కూడా ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు. ఈ మంత్రము ఎంత పవర్ఫుల్ అంటే సాక్షాత్తు ఋగ్వేదం నుంచి వచ్చినటువంటి మంత్రం ఇది. ఆ పరమాత్మనే మనకి ఇచ్చినటువంటి మంత్రము, అత్యంత శక్తివంతమైన మంత్రము. ఫస్ట్ ఈ మంత్రము స్క్రీన్ మీద కనిపిస్తుందండి, అందరూ నోట్ చేసుకోండి. మంత్రం స్లోగా నేర్చుకోవచ్చు. ఫస్ట్ ఈ మంత్రాన్ని రాయండి. మీరు ఈ మంత్రాన్ని ఒక పెన్ పేపర్ తీసుకొని రాస్తూ ఉండడం వల్ల మీకు ఈజీ అయిపోతుంది. ప్రాక్టీస్ చేయాలి ఎప్పుడైనా మంత్రాన్ని. ఫస్ట్ రాయడం నేర్చుకోండి. అలా కొన్ని రోజులు రాసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా చదవడం కూడా ఈజీ అవుతుంది. నేను ఇప్పుడు అర్థం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏన ధనేన ప్రపణం చరామి. క్లియర్గా ఉన్నాయి కదండి. ఫస్ట్ది ఏన ధనేన ప్రపణం చరామి. ధనేన దేవా ధనం ఇచ్చమానః. ధనమిచ్చమానః అని కలిపి చదువుతాం. దీని అర్థం ఏంటి? ఇక్కడ మనకి సంధి వస్తుంది. ధనం ఇచ్చమానః, ధనం ఇచ్చమానః. తన్మే తత్ మే భూయో భవతు మా కనీయో అగ్నే. ఇక్కడ టూ సింబల్ వచ్చిందండి. శ్లోకంలో లేదా మంత్రంలో టూ సింబల్ వస్తే ఆ తీసుకోవాలి మనం. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సాతగ్నో దేవాన్ హవిష నిషేధ. ఇవండి ఫస్ట్ లైన్ చాలా క్లియర్గా ఉంది కదా. ఏన ధనేన ప్రపణం చరామి. ధనేన దేవ, ఇక్కడ ఇదేమనుకున్నాం? ధనం ఇచ్చమానః. ఇక్కడ ఒత్తు తీసుకోండి. ధనం ఇచ్చ, చా కింద ఒత్తుందండి. ధనం ఇచ్చమానః. తన్మే భూయో. ఇక్కడ ఇది మీరు ఎలా చదువుతారు అంటే తత్ మే, తన్మే అంటే తత్ మే భూయో భూయు భవతు మా కనీయ అగ్నే, కనీయోగ్నే, కనీయ అగ్నే. ఇక్కడ మళ్ళీ ఇది చూడండి. సాతగ్న సాతగ్నో దేవాన్ హవిష నిషేధ. ఓకేనండి. ఈ మంత్రము ఏం చెప్తుంది? ఈ మంత్రాన్ని యొక్క అర్థం ఏంటి అంటే, ఏ ధనముతో ఓ దేవా, ఫస్ట్ మన ఇష్టదైవాన్ని అడుగుతున్నాం. మీ ఇష్టదైవం ఎవరైనా కావచ్చు.
అంటే తిరుమల వెంకటేశ్వర స్వామి కానివ్వండి, శ్రీశైల మల్లికార్జున స్వామి కానివ్వండి, లేదు అమ్మవారు కానివ్వండి, ఎక్కడైనా సరే సరస్వతి మాత, లక్ష్మీదేవి, మీ ఇష్టదైవం ఎవరైనా, హనుమాన్, ఓకేనండి, శ్రీరాముడు కానివ్వండి, శ్రీకృష్ణుడు కానివ్వండి, మీరు ఏ గుడికి వెళ్ళినా లేదు మీ ఇంట్లో శుచిగా శుభ్రంగా ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని పఠించండి. ఈ మంత్రం ఏం చెప్తోంది అంటే, ఓ దేవా, ఏ ధనముతో మేము వాణిజ్యము నడుపుతున్నామో లేదు మేము పెట్టుబడి పెట్టామో ఆ ధనము మా కొరకు అధికాధికము అగుగాక. అంటే ఆ ధనము మల్టిపుల్గా పెరుగుతూ ఉండాలి అని అడుగుతున్నాం చూడండి. ఎందుకు ఇలా అడగాలి అంటే ఇది ఋగ్వేద మంత్రం, దీనికి పవర్ ఎక్కువ ఉంటుంది. మనం మామూలుగా ఇట్లా అడగలేం, మా ధనము అధికాధికము అగుగాక అని మనం ఎప్పుడు అడగం. ఏదో బిజినెస్లో లాభాలు రావాలి అట్లాగే అడుగుతాం. ఈ మంత్రంలో అత్యద్భుతమైన లాంగ్వేజ్ ఇది, దేవుడికి ఆ పరమాత్మకి ఇష్టమైన లాంగ్వేజ్ కాబట్టి ఇలా ప్రాక్టీస్ చేసి మీరు మంత్రాన్ని కనుక పఠిస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి 100%. ఎందుకంటే ఇది వేద మంత్రం, ఋగ్వేద మంత్రం. ఓకేనంటే దీనికి ఇంకా తిరుగులేదన్నమాట. ఇలాంటి మంత్రాలు నేను రీసెర్చ్ చేసి చాలా ఎపిసోడ్స్గా మీకు అందిస్తూ ఉంటాను. ఇవి ఎక్కడా ఉండవండి, మీరు ఏ యూట్యూబ్ అవి చూడండి ఎక్కడా ఉండవు ఇవి. అంటే ఋగ్వేదంలోనివే, వేదంలోనివే. నేను కొత్తగా ఏం క్రియేట్ చేయలేదు మంత్రాన్ని, కానీ పవర్ఫుల్ మంత్రాలు. చాలా జాగ్రత్తగా ఫస్ట్ రాయండి, నోట్ చేసుకోండి, అర్థం చెప్తున్నాను వినండి. ఏమడుగుతున్నాం ఇక్కడ? ఓ దేవా, మేము ఏ ధనముతోటి వాణిజ్యము నడుపుతున్నామో లేదు బిజినెస్ చేస్తున్నామో పెట్టుబడి పెట్టామో ఆ ధనము మా కొరకు అధికాధికము అగుగాక. మరియు మా వాణిజ్యానికి లేదా మా పనులకు ఏవైనా నష్టాన్ని కలిగించే శక్తులని అవి కనుక ఉంటే వాటిని మా వరకు రానీయకు అని మనం దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం ఈ మంత్రంలో. చూడండి, ఈ మంత్రము ఎలా చదవాలి స్వరయుక్తంగా. ఈ మంత్రం యొక్క అర్థం అందరికీ వచ్చేసింది కదండి. ఇప్పుడు ఈ మంత్రాన్ని స్వరయుక్తంగా ఎలా చదవాలి అనేది ఒక్కసారి మీరు వినండి.
విన్నారు కదండి. ఏన ధనేన ప్రపణం చరామి ధనేన దేవాధనమిచ్చమానః తన్మే భూయో భవతు మా కనీయోగ్నే సా తగ్నో దేవాన్ హవిషా నిషేధ. ఇలా చక్కగా ఈ మంత్రం పఠించడం ఇంకొంచెం టైం పడుతుందండి. ఓకేనండి. ఈ రికార్డు మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ వినండి. ఫస్ట్ రాయడం ప్రాక్టీస్ చేయండి, రికార్డు వినండి. విన్న తర్వాత దీనికి అటాచ్డ్గా ఇంకొక మంత్రం కూడా ఉంది. ఈ రెండు మంత్రాలు మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫస్ట్ మంత్రం యొక్క అర్థము మీకు క్లారిటీ వచ్చింది. తప్పు లేకుండా స్క్రీన్ మీద ఉన్నది మీరు పెన్ తోటి నోట్ చేసుకోండి చక్కగా. రేపు పొద్దున్నే లేదు ఈ రోజైనా మీరు శుచిగా శుభ్రంగా ఉన్నాము అనుకుంటే నోట్ చేసుకోండి. ఒక మీకు మంత్రం ప్రాక్టీస్ అయ్యే వరకు రాయండి. రాసిన తర్వాత నేను ఈ రికార్డు ఇచ్చాను కదా, ఆ రికార్డు వినండి బాగా, చాలాసార్లు వినండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ మంత్రానికి అటాచ్డ్గా ఇంకో మంత్రం ఉంది, అది ఎక్స్ప్లెయిన్ చేసి ఆ రెండు మంత్రాలు స్లోగా ఎలా చదవాలి ఆ స్వరయుక్తంగా నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరం వేద మంత్రాలు నేర్చుకుందాం, ఆ పరమాత్ముని ఆశీర్వాదాలు పొందుదాం. ఓకేనండి. వేదమంత్రం నేర్చుకొని ఆ పరమాత్మ మన ఇష్టదైవం ముందు చదివితే మనకు ఫస్ట్ ఆనందం కలుగుతుంది. ఆ భగవంతుడు కూడా, ఆ పరమాత్మ కూడా ఎక్కువ ఆనందిస్తాడు. ఎందుకు? ఇది ఆయన లాంగ్వేజ్, సాక్షాత్తు ఆయన ఇచ్చినవే ఈ మంత్రాలు. ఆయనని మనం ఎలా కోరుకోవాలో ఆయనే చెప్పి ఉన్నారు. కాబట్టి అందరం అన్ని వేద మంత్రాలు నేర్చుకోలేమండి. ఋగ్వేదంలో 10,500 ఉన్నాయి. మిగతా వేదాల్లో మొత్తం 4 వేదాలు కదండి, ఒక ఋగ్వేదంలోనే 10,500 వరకు ఉన్నాయి. మిగతా 3 వేదాలు కలిపి ఇంకొక 12,000 అలా ఎక్స్ట్రా ఉంటాయి. అన్నీ మనం నేర్చుకోలేము. పండితులు మహానుభావులు ఋగ్వేదంలో 10,500 మంత్రాలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే వేద పండితుని గౌరవించాలి మనందరం కూడా. చక్కగా మనకు కావాల్సిన మంత్రాలు మనం నేర్చుకోవడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. నేర్చుకోండి. మీరు ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా, మీ ఇంట్లో పూజలు అవుతున్నా, హోమాలు అవుతున్నా, లేదు మన దగ్గరలో గుడికి వెళ్ళినా ఈ మంత్రాన్ని మనం మననం చేసుకుంటే పర్టికులర్ ఈ మంత్రం వల్ల ధనలాభం కలిగి తీరుతుంది అనడంలో ఎలాంటి సందేహము అవసరం లేదండి. 100% రిజల్ట్స్ మనకి వస్తుంది. మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. ఈ మంత్రం చదవడం వల్ల మనకి అంటే ఆ పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. పెద్దగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు లేకుండా హ్యాపీగా మనకు కావాల్సిన లైఫ్కి కావాల్సినటువంటి ధన లాభాలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. నెక్స్ట్ ఎపిసోడ్లో దీనికి కంటిన్యూషన్ ఇంకొక మంత్రం ఉంది. ఈ 2 mantras మనం చదివితే ఇంకా బాగుంటుందండి. ఓకే, ఇంకా ఇందులో మనం ఒక మంత్రమే చదువుకున్నాం. మనం అడగాల్సింది 50% అడిగాం పరమాత్మని. నెక్స్ట్ మంత్రం కూడా నేర్చుకుంటే 100% అడిగినట్టు అవుతుంది. ఏంటి? ధనలాభం రిలేటెడ్ మంత్రాస్. ఓకేనా? రైట్. ఈ మంత్రం మీద మీ అభిప్రాయాన్ని అక్కడ నేను జీమెయిల్ ఐడి ఇచ్చాను, అక్కడ మెన్షన్ చేయండి, లేదు కామెంట్ రూపంలో అయినా తెలపండి. చాలా రీసెర్చ్ చేస్తూ మంత్రాలు, వేద మంత్రాలు అందరికీ రీచ్ కావాలి అనే ఉద్దేశంతో నేను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మీరందరూ సపోర్ట్ చేస్తారు అని అనుకుంటూ నెక్స్ట్ ఎపిసోడ్లో దీని కంటిన్యూషన్ మంత్రంతో మళ్ళీ కలుద్దామండి.